అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారికి హైకోర్టు నుంచి రెండు గుడ్ న్యూస్లు వచ్చాయి. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ఆయన్ను కాస్త ఇరుకును పెట్టాలని ఒక రెండు పిటిషన్లు హైకోర్టులో పడ్డాయి. ఆ రెండింటినీ కూడా హైకోర్టు కొట్టేసింది. రెండు కూడా వ్యాలిడ్ పిటిషన్లే, రెండు కూడా నిరర్ధకమైన అర్థం లేని పిటిషన్లే, రెండు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఒక రకంగా గుడ్ న్యూస్లే. అందులో మొదటిది, పవన్ కళ్యాణ్ గారంట హరిహర వీరమల్లు సినిమాకి తన అధికార దుర్వినియోగ దుర్వినియోగానికి పాల్పడ్డారంట. ఆ సినిమా కలెక్షన్స్ కోసం ఆ సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు తాను ఉప ముఖ్యమంత్రి పదవిని దుర్వినియోగం చేసి సినిమా ప్రమోషన్లో పాల్గొన్నారు అండ్ సినిమాకి లబ్ధి చేకూర్చారు అని విశ్రాంత ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ మీద విచారించిన ధర్మాసనం విజయ్ కుమార్ గారికి చివాట్లు పెట్టింది. ఒక రకంగా అధికార దుర్వినియోగానికి పాల్పడలేదు అని హైకోర్టు స్పష్టం చేసింది. అసలు ఎందుకు అధికార దుర్వినియోగం అవుద్ది? ఏ సినిమాకి టిక్కెట్ రేట్లు పెంచకుండా కేవలం హరిహర వీరమల్లుకు మాత్రమే టిక్కెట్ రేట్లు పెంచితే అది అధికార దుర్వినియోగం. కానీ అన్ని సినిమాలకు టికెట్ రేట్లు పెంచుతున్నారుగా. ప్లస్ పవన్ కళ్యాణ్ గారు కూడా అన్ని సినిమాలతో పాటే ఈ సినిమా అనేటట్టు ముందే చెప్పారుగా. దాదాపుగా మూడేళ్ల నుంచి కూడా పెద్ద పెద్ద సినిమాలన్నింటికీ కూడా టికెట్ రేట్లు పెంచడం మనది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఆ సినిమాకు కూడా పెంచారు. అందులో పెద్ద ఆశ్చర్యం లేదు, అధికార దుర్వినియోగం లేదు. సో హైకోర్టు కూడా అదే చెప్పింది. మరోవైపు మరో ఇంపార్టెంట్ పిటిషన్ ఒకటి ఉంది. ఆయన విజయవాడకు చెందిన విశ్రాంత రైల్వే ఉద్యోగి ఆయన కొండలరావు. అంటే వీళ్ళకి రిటైర్ అయిపోయిన తర్వాత పనేం ఉండదు, పేర్లు పేపర్లో రావాలి, ఏదో సెన్సేషన్ అవ్వాలి అనుకుంటారేమో. సో అందుకని ఏవో ఒక పిటిషన్లు వేస్తూ ఉంటారు. ఈయన హైకోర్టులో ఒక పిటిషన్ వేశాడు. ఈయన వేసిన పిటిషన్ ఏంటంటే ప్రభుత్వ కార్యాలయాల్లో డిప్యూటీ సీఎం ఫోటో ఉండకూడదు అని, అది ఉండడం రాజ్యాంగ విరుద్ధం అంటాడు ఆయన. యాక్చువల్లీ డిప్యూటీ సీఎం అనే పదవే పోస్టే రాజ్యాంగంలో లేదు, రాజ్యాంగంలో లేదు. రాజ్యాంగంలో ముఖ్యమంత్రి అండ్ మంత్రులు మాత్రమే ఉన్నారు, ముఖ్యమంత్రి మంత్రులు. సో డిప్యూటీ సీఎం అనే పదవి రాజ్యాంగంలో లేదు కాబట్టే ఎన్ని ఎంతమందికి కావాలంటే అంతమందికి ఇచ్చుకుంటున్నారు. అదే రాజ్యాంగంలో ఉంటే ఒక పదవే ఉండేది. చూడండి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు డిప్యూటీ సీఎంలు ఇద్దరు, కేఈ కృష్ణమూర్తి గారును అండ్ చినరాజప్ప గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే డిప్యూటీ సీఎంలు ఐదుగురు, ఏకంగా ఐదుగురు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు తర్వాత డిప్యూటీ సీఎం ఒక్కరే, పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. చంద్రబాబు గారు సీఎం, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం. సీఎం గారితో పాటు ఈక్వల్గా హోదా, ఎస్కార్టు, ప్రోటోకాలు అన్నీ కూడా కల్పిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి కూడా. సో అది రాజ్యాంగ విరుద్ధం అంటారు.
అండ్ యాక్చువల్లీ ప్రభుత్వ కార్యాలయాల్లో రాష్ట్రపతి గారి ఫోటో ఉండాలి, ప్రధానమంత్రి గారి ఫోటో ఉండాలి, ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండాలి. సో ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం గారి ఫోటో కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో పెడుతున్నారు. అలా పెట్టకూడదు, అలా పెట్టడం రాజ్యాంగ విరుద్ధం అని కొండలరావు గారు పిటిషన్ వేశారు. అసలు ఇది ఎందుకు రాజ్యాంగ విరుద్ధం అవుద్ది, రాజ్యాంగంలో ఇదేమీ లేదు కదా, డిప్యూటీ సీఎం అనేది లేదు కదా, పెట్టుకోవచ్చు వాళ్ళ ఇష్టం అని హైకోర్టు ఆయన వేసిన పిటిషన్ని ఇమీడియట్గా కొట్టివేసింది. కొట్టేసి కొంచెం సీరియస్గానే కామెంట్స్ చేసిందనమాట. సో నిజానికి డిప్యూటీ సీఎం అనే పదవి రాజ్యాంగంలో లేదు. ఆ పదవి రాజ్యాంగంలో లేదు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఐదుగురికి ఇచ్చారు. అదే సీఎం, అదే రాజ్యాంగంలో ఉంటే అంతమందికి ఎవరిగా. ఇప్పుడు సీఎం అనే పోస్ట్ రాజ్యాంగంలో ఉంది కాబట్టి ఒకరే సీఎం, హోంశాఖ అనే పదవి రాజ్యాంగంలో ఉంది కాబట్టి ఒకరే హోంశాఖ మంత్రి. సో అట్లా డిప్యూటీ సీఎం అనేది లేదు కాబట్టి ఎంతమందికైనా ఇచ్చుకుంటున్నారు వీళ్ళకి నచ్చినట్టు. అయితే ఇక్కడ కొంచెం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంకి ఒక హుందాతనం తీసుకొచ్చారు. వేరే వాళ్ళు ఎవరు కాంపిటీషన్ లేకుండా సీఎం గారితో పాటు ఈక్వల్గా ప్రోటోకాల్ ఇచ్చి సీఎం గారితో పాటు ఈక్వల్గా ఫోటోని ఆఫీసుల్లో పెట్టి కాస్త హుందాతనం చూపిస్తున్నారు. అది కూడా నచ్చక అలా పెట్టకూడదని చెప్పి కొండలరావు గారు లాంటి వాళ్ళు హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు ఏమో పిటిషన్ కొట్టేయడం, కొంచెం సీరియస్గానే హెచ్చరించడం, వ్యాఖ్యలు చేయడం, ఇవన్నీ జరిగాయి అన్నమాట. సో మొత్తానికి రెండు రోజుల వ్యవధిలో పవన్ కళ్యాణ్ గారికి రెండు గుడ్ న్యూస్లు. ఒకటి, ఈ కార్యాలయంలో ఫోటో విషయంలో ఆయనకు వ్యతిరేకంగా వచ్చిన పిటిషన్ హైకోర్టు కొట్టేసింది. రెండు, హరిహర వీరమల్లు సినిమా కోసం తాను అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారనే పిటిషన్ కూడా హైకోర్టు కొట్టేసింది. Thank you.